ఈ రోజున మనందరం డీల్ చేయబోయేటువంటి ముఖ్యమైన టాపిక్ ఏమిటంటే అంతరిక్షం, విశ్వం, విశ్వంలో ఉన్నటువంటి మరొక లైఫ్ అంటే మనం పిలుచుకునేటువంటి ఏలియన్స్, మరి కొంతమంది గ్రహాంతరవాసులు, మన ప్లానెట్ ఈ ఎర్త్ అనేటువంటి గ్రహానికి ఆవల వైపున మరొక లైఫ్ ఉన్నదా అన్న విషయాన్ని మనం చర్చిద్దాం. అయితే దీనికి రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. కొంత సైంటిఫిక్ ఎక్కువ బహు హైపోథెసిస్ ఉంది, ఒక సిద్ధాంతం ఉన్నది. కానీ ప్రత్యక్షంగా రుజువు అన్నది ఇంతవరకు కూడా ఎక్కడ పబ్లిష్ కావటం కానీ ఎస్టాబ్లిష్ చేయటం జరగలేదు. అక్కడక్కడ ఉన్నాయి కొన్ని సంఘటనలు, ఈవెంట్స్, కానీ అవన్నీ క్రోడీకరించుకొని చూస్తే మనం దీన్ని మరి ఎంతవరకు యాక్సెప్ట్ చేయొచ్చు, ఎంతవరకు మనం ఒప్పుకోవచ్చు అన్నది మనం ముందుకెళ్తాం. సైన్స్ ప్రకారం మన ఈ విశ్వంలో నాలుగు వందల కోట్ల మంది సూర్యులు ఉన్నారు. అంటే భూమి మీద ఎంత జనాభా ఉన్నదో ఆల్మోస్ట్ దానిలో సగం వంతు నాలుగు వందల కోట్ల మంది సూర్యులు ఈ గ్యాలక్సీస్ నోన్ నోన్ సైన్స్ ప్రకారం. ఇది అన్నోన్ మనకి తెలియదు. నాలుగు వందల కోట్ల మంది ఉన్నారు. ఈ నాలుగు వందల కోట్లలో థియరీ ఆఫ్ ప్రాబబిలిటీ అంటే బహుశా ఎక్కడో అక్కడ ఈ ప్రాబబిలిటీ ప్రకారం ఈ లైఫ్ అన్నది ఉండొచ్చు. అంటే ఇలాంటి ఎర్తే మరో చోట, ఇలాంటి ఎవల్యూషన్ మరొక చోట, ఇలాగనే జీవరాశి, ఆ జీవరాశి నుంచి మనిషి ఆవిర్భవించటం, ఆ మనిషి ఆవిర్భవించేదాకా ఇలాగే ఇంటెలిజెన్స్ రేస్ అన్నది మరొకటి ఉండటానికి ఆస్కారం ఉన్నది. రుజువు చేయలేకపోయినా ఒక ప్రాబబిలిటీ ప్రకారం ఒక ఆస్కారం అయితే ఉన్నది. దాని మీద ప్రత్యేకంగా అనేక దేశాల్లో వాళ్ళ రీసెర్చ్ ఉన్నది. అనేక ల్యాబొరేటరీస్, టెలిస్కోప్స్, ఈ నక్షత్రాలు, స్పేస్ సైన్స్, వీటన్నిటిలో కూడా దీని మీద ఎలా ఒక నిర్ధారణకి రావాలని, ఒక ఏలియన్స్ అనేది ఏమైనా ఉన్నదా అని ఒక రీసెర్చ్ విస్తృతంగా జరుగుతుంది ప్రపంచం యావత్తం. వీటిల్లో మనం ముందుగా మొదలుపెడితే ఒక చిన్న ఒక విషయాన్ని తీసుకుందాం. అదేమిటంటే ఇరవై నాలుగు ఏప్రిల్ పంతొమ్మిది వందల అరవై నాలుగున అమెరికాలో టయాటా అనేటువంటి ఒక విలేజ్లో ఒక వింతైన సంఘటన జరిగింది. ఆ విలేజ్లో గేరీ విల్కాక్స్ అనేటువంటి ఒక రైతు తన పొలానికి వెళ్ళి సేద్యం చేస్తుండగా దూరంగా, కొంచెం దూరంగా, కొన్ని మీటర్ల దూరంలో చెట్ల పొదల్లో ఏదో అలికిడవుతుంది. అతను కొంచెం ఆశ్చర్యంగా, అక్కడేమీ జంతువులు ఉండవు, ఏమీ ఉండవే, ఎందుకు అలికిడైందా అని కొంచెం ని అటువైపు నిశితంగా పరిశీలించినప్పుడు కోడిగుడ్డు ఆకారంలో ఒక ఇరవై అడుగులు ఒక పొడుగు, నాలుగు అడుగుల వెడల్పులో ఒక ఏమనాలి, ఒక వింతైనటువంటిది, అంటే ఇప్పుడు మనం ఏం చెప్పాలి, ఒక ఫ్లయింగ్ ఆబ్జెక్ట్ లాంటిది అక్కడ ఆగి ఉండటం జరగ జరుగుతుంది. దానిలోంచి ఇద్దరు హ్యూమనాయిడ్స్, అంటే హ్యూమనాయిడ్స్ అని ఏమంటారంటే సైన్స్లో అచ్చం మనిషిని పోలినటువంటి ఆకారం, మనిషి కాదు, నాలుగు అడుగులు ఎత్తు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క ఆకృతిలో మెటాలిక్ అంటే మొత్తం ఒక మెటల్ తొడుగుతూ ఉన్నటువంటి ఇద్దరు you UFO అంటే అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్ అంటారు. ఈ అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్ అంటే మనకి గుర్తుపట్టనటువంటి ఎగిరేటువంటి ఈ ఆబ్జెక్ట్స్, కొన్ని వింత వస్తువుల్ని. దీనిలోంచి ఆ ఇద్దరు ఆ పొలం అటువైపు ఆగినప్పుడు కిందకి దిగడం జరుగుతుంది. విల్కాక్స్ కొంచెం ముందుకెళ్ళి ధైర్యం చేసి ముందుకెళ్తే వాళ్ళు కూడా ముందుకొచ్చాక ఇతనితో మాట్లాడటం జరుగుతుంది. ఆశ్చర్యకరం ఏంటంటే ఇక్కడ కొన్ని డౌట్స్ వస్తాయి. వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడారా, ఇతను ఇంగ్లీష్లో సమాధానం చెప్పాడా అన్నది అదొక డౌట్. ఆ తర్వాత వాళ్ళిద్దరు వాళ్ళిద్దరూ అడిగిన తర్వాత మన విల్కాక్స్ వాళ్ళని ఎందుకు వచ్చారు అని అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం, ఈ భూమికి రెండు సంవత్సరాలకు ఒకసారి మేము ఈ భూమికి విజిట్ చేస్తామని చెప్తారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు అంటే కుజగ్రహం నుంచి అంటాడు. ఈ కుజగ్రహం నుంచి అన్నప్పుడు విల్కాక్స్ వెంటనే ఆ తర్వాత దానికి సంబంధించిన ఒకటి రెండు ప్రశ్నలు అడిగిన తర్వాత మరి నేను కూడా మీతో రావచ్చా అంటాడు. అంటే వాడు చెప్పిన సమాధానం, మీరు కుజగ్రహానికి రాలేరు, ఎందుకు? అక్కడ వాతావరణం పొర చాలా పలచగా ఉంటుంది, మనిషి అక్కడ మనుగడ సాధించలేడు. రెండవది, అన్ని విపరీతమైన కొండలు అవి తప్ప మీకు హ్యాబిటెంట్ ఒక మనిషి వచ్చి అక్కడ జీవించేటువంటి వాతావరణం లేదని చెప్పడం జరిగింది. ఇది ఎంతవరకు నమ్మచ్చు నమ్మకూడదు అన్నప్పుడు అప్పుడు అమెరికాలో కూడా కొంతమంది సైకాలజిస్ట్ అతని దగ్గరికి వెళ్ళటం, అతన్ని అనలైజ్ చేయటం, అదంతా చేయటం, అతను ఏమైనా మానసిక రుగ్మతతో బాధపడుతున్నాడా, లేకపోతే ఏమైనా క్రెడిట్ అంటే కొంతమంది ఒక హైప్ క్రియేట్ చేసి దాని ఒక పేరు ప్రఖ్యాతల కోసం ఏమన్నా ప్రయత్నించాడా అన్న విషయాలన్నిటి కూడా వాళ్ళు కూలంకషంగా వివరాలు తీసుకోవడం జరిగింది. అయితే మన గేరీ విల్కాక్స్కి అటువంటి ఎటువంటి బ్యాక్గ్రౌండు లేదు. కొన్ని విషయాల్లో ఏంటంటే అప్పట్లో వాటిలో అనేక చర్చలు జరిగినాయి. ఈ గేరీ విల్కాక్స్ తర్వాత కొన్ని విషయాలు జరిగింది ఏమిటంటే, నిజంగానే కుజగ్రహంలో కొంత వాతావరణం పొర తక్కువగా ఉండటం, అక్కడ కొండలు ఇవన్నీ ఉండటం, ఇవన్నీ కూడా ఈనాటికి వాస్తవమే అవుతున్నాయి. అయితే ఇవి జనరల్గా కామన్ సెన్స్తో కూడా చెప్పచ్చు. ఏదైనా మరొక ప్లానెట్లో కనుక ఇటువంటివి ఉండొచ్చు, ఉన్నంత మాత్రానే వాడెవరో వచ్చి ఒక అభూత కల్పనలాగా క్రియేట్ చేయడానికి అవకాశం ఉంది. అయితే దాన్ని మనం ఎంతవరకు యాక్సెప్ట్ చేయొచ్చు అన్నది ఒక ప్రశ్న. ఇలాంటివి కొన్ని కొన్ని సంఘటనలు ఈ భూమి మీద జరిగినాయి. వాటిల్లో కొంత సైంటిఫిక్ విశ్లేషణ, కొంత ఫ్యాంటసీ మిక్స్ ఉండి ఉండొచ్చేమో అని ఉన్నది. అయితే పూర్తిగా కొట్టిపారేయలేము అని కూడా అనే వాళ్ళు ఉన్నారు. ఇది అయిన తర్వాత కూడా మనకు అతి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, అసలు ఎవల్యూషన్లో అంటే గ్యాలక్సీస్, మిల్కీ వేస్ ఈ ఎవల్యూషన్లో మరొక గ్రహాంతరవాసి ఈ ఏలియన్స్ ఉండటం సంభవమా, దానికి సైన్స్ యొక్క రేషనల్ ఎంతవరకు ఉందని కూడా మనం రాబోయే వీడియోలో చర్చిద్దాం. Thank you.